ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల అందరూ రెండు రాష్ట్రాలు, దేశం, అందరూ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎంతో అద్భుతంగా స్వామి ఆనంద నిలయంలో ఎంతో ఆనందంగా ఆయన చూస్తున్నంతసేపు ఆనందం వేసింది. మీ అందరికీ కూడా ఆనందం కలగాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఈరోజు ఈ దర్శన భాగ్యం కలిగినందుకు మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు ఒక్కొక్కసారి అన్ని ప్రతిసారి దర్శనం జరుగుతాయి, కానీ ఈ రోజు ఎందుకో స్పెషల్గా అనిపించింది. గోవింద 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 గోవింద, నారాయణ అచ్యుతానంత గోవింద హరి సారముగ నీకు నే శరణంటిని.